హాయ్ ఫ్రెండ్స్, మీ ఖాన్ ప్రాపర్టీ. ఈరోజు మీ ఖాన్ ప్రాపర్టీ ధనలక్ష్మీపురంలో ఒక మంచి ప్రాపర్టీని తీసుకొచ్చింది, డూప్లెక్స్ హౌస్. ఈ హౌస్ గురించి ఫుల్ డీటెయిల్స్ సార్ చెప్తారు, ఒకసారి వినండి.
Hi friends, welcome to Khan Property. ఈ రోజు మీకు ధనలక్ష్మీపురం నుంచి రోడ్డు రోడ్డుకి వంద మీటర్ దూరంలో ఒక గేటెడ్ కమ్యూనిటీ ఒక గేటెడ్ కమ్యూనిటీ లగ్జరీ లగ్జరీ ఏరియాలో లగ్జరీ ప్రాపర్టీ విల్లాని తీసుకొచ్చింది మీ ఖాన్ ప్రాపర్టీస్. ఓకేనా? చూడండి, ఈ విల్లా చూడండి. మొత్తం జడ్జిలు, పెద్ద పెద్ద ఎంప్లాయీస్, పెద్ద పెద్ద ఎంప్లాయీస్, పెద్ద పెద్ద బిల్డర్స్, పెద్ద పెద్ద అఫీషియల్స్ అంతా హై సొసైటీ అనమాట. High society zone, full C C camera చూడండి, మొత్తం సీసీ కెమెరాలలోనే ఉంటాయి ఇల్లులన్నీ. ఓకేనా? హై సొసైటీ, ఈ ఇక్కడికి రావాలని మీకు వాచ్మ్యాన్ అన్నీ ఉంటాయి అనమాట. హై సొసైటీలో ఒక మంచి విల్లా తీసుకొచ్చింది మీ ఖాన్ ప్రాపర్టీ. చూడండి, ఈ విల్లా చూడండి. సంధ్య, విల్లా కూడా చూపించు సంధ్య లోపల.
కార్ పార్కింగ్ ఇది వచ్చి మొత్తం ఫర్నిచర్ హాల్, ఓపెన్ కిచెన్, మొత్తం అది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా చూపించాము. సార్, పైకి వెళ్ళరా, చూపిస్తాను.
రోల్.
ఇది డూప్లెక్స్, పైన కూడా డబుల్ బెడ్రూమ్స్. ఇది ఒక బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్. వాష్రూమ్ వాష్రూమ్ చూపించాను.
ఫ్రెండ్స్ గుర్తుపెట్టు ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఒకటిన్నర కోటి ఖరీదు చేసే ప్రాపర్టీ కేవలం కోటి రూపాయలకి ఇంకా కూడా తగ్గిస్తాము. మంచి హై సొసైటీ జోన్లో ఎక్కడో కాకుపల్లి దగ్గర పోయి ఒకటిన్నర కోటి పెడుతున్నారు. అటువంటి ధనలక్ష్మీపురం వంద కిలోమీటర్ల దూరంలోనే, వంద మీటర్లు, సారీ, వంద మీటర్ల దూరంలో, రోడ్డుకి వంద మీటర్ల హై సొసైటీ, మంచి విల్లాస్, కాస్ట్లీ విల్లా, కాస్ట్లీ ఏరియాలో, కాస్ట్లీ చుట్టూ సరౌండింగ్స్ అంతా కాస్ట్లీ ఏరియా అనమాట. ఇదంతా సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఇవన్నీ ప్రాపర్టీస్ అని ఉన్నాయి. కోటి రూపాయలకే కోటి రూపాయలకే గేటెడ్ హై సెక్యూరిటీ విల్లా తీసుకొచ్చి మీ ఖాన్ ప్రాపర్టీస్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కోటి రూపాయలకి తగ్గించే ఇస్తారు. మీరు చెప్తున్నాం, పక్కాగా చెప్తున్నా చూడండి, రోడ్డుకి వంద మీటర్ల దూరంలోనే high society zone, high society zone, మంచి విల్లా తక్కువ ప్రైస్లో కోటి రూపాయలు ఇంకా తగ్గించే ఇస్తారు. ఓకేనా? మంచి ప్రాపర్టీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.